తిరుపతి జిల్లా గూడూరు నియోజకవర్గంలో ఎక్కువగా అణగారిన నిరుపేదలకు చెందిన భూములు పెత్తందారులు చేతుల్లో ఉన్నాయని, వాటన్నింటినీ రెవెన్యూ సదస్సులో బయటకు తీస్తామంటూ గూడూరు ఎమ్మెల్యే అన్నారు. కోటపట్టణంలో జరిగిన ఓ కార్యక్రమంలో ఎమ్మెల్యే పెత్తందారైన వ్యవస్థపై ఘాటు వ్యాఖ్యలు చేశారు. నాకేం భయం లేదు, నేను ఎవరిని చూసి భయపడాల్సిన అవసరం లేదు, పేదల విషయంలో అస్సలు కాంప్రమైజ్ అయ్యేదే లేదంటూ తెగేసి చెప్పారు.
సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీలో పనిచేస్తున్నటువంటి పేదవాళ్ళ భూములు కానీ లాక్కొని ఎవరన్నా ఉంటే వాళ్ళ భర్తను కూడా పడతానని చెప్పి మళ్ళీ మళ్ళీ తెలియజేస్తున్నా. ఎస్పెషలీ కోట మండలం కేశవరం గ్రామ సభకు మేము వెళ్తున్నాం. అక్కడ కేశవరంలో ఎవరైతే పేద ప్రజల భూములు ఆక్యుపై చేశారో అవన్నీ కూడా తీసి బయట పెట్టి ఖచ్చితంగా ఎవరైతే ఈ పని చేశారో వాళ్ళకి శిక్ష పడే విధంగా ఖచ్చితంగా చేస్తామని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే ఇక్కడ చిల్లకూరు మండలంలో పేదవాళ్ళ భూములు ఆక్యుపై చేసి మొత్తం ఆ సిలికా ఎవరిదమ్మా, మందే, పేదవాళ్ళదే. కానీ మీరు అక్కడ పని చేసుకోవాల్సిందే. డబ్బులు వచ్చేది, కోట్లు వచ్చేది వాళ్ళకి, కానీ అవి మనవి. ఎస్సీ ఎస్టీ గిరిజనులకు సంబంధించినటువంటి ల్యాండ్స్ అవన్నీ కూడా మన భూముల్ని వాళ్ళు తీసుకొని తద్వారా కోట్లు సంపాదిస్తున్నారని చెప్పి మీకు తెలియజేస్తున్నా. ఎక్కడ ఎక్కడికి వెళ్ళినా ఎస్టీల భూములు, ఎస్సీల భూములు, అలాగే మత్స్యకారుల భూములు వేరే వాళ్ళు దౌర్జన్యంగా లాక్కొని వాళ్ళు పొలాలనేటువంటి పరిస్థితి ఈరోజు ఈ రాష్ట్రంలో ఉంది. ఎస్పెషల్లీ గూడూరు నియోజకవర్గంలో ఎక్కువ ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నా. దయచేసి అందరికీ చేతి దండం పెడుతున్నా, దయచేసి మీరు ధైర్యంగా నిజాయితీగా గ్రామ సభలకు వెళ్ళి మీకు ఏ నష్టం జరిగిందో చెప్పాల్సిందిగా మీ అందరూ నేను తెలియజేస్తున్నా. ఎక్కడైతే పేదవాళ్ళ భూములు పార్టీలకు అతీతంగా ఎక్కడైతే గొప్ప వాళ్ళు లాక్కున్నారో అవన్నీ కూడా తిరిగి పేదవాళ్ళకి ఇప్పించాలని చెప్పి వేదిక అంతా కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. మీరు అందరూ కూడా నాకెవరు లేకపోయినా మీరందరూ నన్ను గెలిపించారు. మీకు మీ కాళ్ళకి నమస్కారం చేస్తా. ఎందువల్లంటే నేను కూడా నాకెవరు అనలేరు, అంతా మంచి నాకు అనలేదు, గొప్పవాడు ఎవరు నాకు అనలేరు ఈ నియోజకవర్గంలో. నాకు అండుండింది మీరే. మీ దయ వల్ల ఈరోజు రెండోసారి ఎమ్మెల్యే గెలిచానని చెప్పి నేను తెలియజేస్తున్నా. నేను తొంభై ఐదులో మున్సిపల్ చైర్మన్ని, నేను ఉండే దళిత వాళ్ళు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు దళిత వాళ్ళు ఎక్కడికి బయటికి పోలా ఎమ్మెల్యే గెలిచిన తర్వాత. ఎందువల్లంటే మేముండే దళిత వాళ్ళు పేదవాళ్ళ మధ్యలోనే, అక్కడ ఏమున్నా అక్కడే ఉంటాం. నేను ఎమ్మెల్యే అయితే అక్కడికి ఎవరు రారన్నారు ఒకసారి. అబ్బా ఎందుకే సునీల్ కుమార్ ఆ దళిత వాళ్ళు ఉండవు, ఎవరు నీ దగ్గర రారాయా అంటే చూద్దామా ఎట్లా అని చెప్పి నేను ఆడనే ఉన్నా. ఎవరి కోసం వస్తారు? ఎమ్మెల్యే అయితే రావాలి కదా, మీ మీ ప్రతినిధి కదా, మీ దగ్గర తెలిసినోడు కదా. ఎంత పెద్దవాళ్ళ ఆడ కావాల్సిందే, ఎంత పెద్ద ఆఫీసర్ అయినా ఆడ కావాల్సిందే. అంటే ఓట్లు మాత్రం మనకి కావాలా, అడగ రాదు, అన్యాయం కదా. కాబట్టి ఆ విషయాన్ని మాత్రం మీరందరూ కూడా ఖచ్చితంగా మీరు తయారు కాండి, నాయకత్వంలో ఎదగండి అని చెప్పి మీ పేదలందరికీ నేను తెలియజేస్తున్నా. నేను రెవెన్యూ అధికారులకి ఈ యొక్క సమాధానం తెలియజేస్తున్నా. నిజాయితీగా మీరు కాన ఈ యొక్క రెవెన్యూ సదస్సులు కాన పెడితే కొన్ని వేల ఎకరాలు బయటకు వస్తాయి నియోజకవర్గంలో అని చెప్పి నేను తెలియజేస్తున్నా. పేదవాళ్ళ భూములు ఆక్యుపై చేసి రొయ్యలు గుంటలు చేస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా బయటపడతారు. ఎందువల్ల చెప్తున్నానంటే అన్యాయం. మా తాతల దగ్గర, మా నాయన దగ్గర ఐదు వందలు వెయ్యి రూపాయలు అప్పు తీసు అప్పు ఇచ్చి దాన్ని లక్ష రూపాయలుగా చేసి దాన్ని వాళ్ళు స్వాధీనం చేస్తున్న పరిస్థితి ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఈరోజు దళితుల భూములు ఆల్మోస్ట్ ఆల్ నాకు తెలిసి ఎయిటీ పర్సెంట్ నుంచి వాళ్ళ దగ్గరే ఉన్నాయి, గొప్పల దగ్గరే ఉన్నాయి. అవన్నీ కూడా బయటికి తీసుకోవాల్సినటువంటి అవసరం మీడియా వాళ్ళకు ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నా ఖచ్చితంగా. ఎందుకంటే మాకు గవర్నమెంట్ ఇచ్చిన దాన్ని, మాకు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి దాన్ని మేము ఊళ్ళోకి ఇచ్చేటువంటి పరిస్థితి లేకుండా మీరు అందరూ వాటిని బయట చేయాలని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఏమిటి చేస్తాను, నాకేమీ భయం లేదు, ఎవరిని చూసి భయపడడం అవసరం లేదు. ఎందువల్లంటే నేను గెలిచిన నా పేదల వల్ల, పేదల విషయంలో ఎక్కడ కూడా కాంప్రమైజ్ అయ్యే సమస్య లేదని చెప్పి నేను మళ్ళీ ఒకసారి నా పేదలకంతా తెలియజేస్తూ, మేము ఎప్పుడు కూడా పేదలతో ఉంటాం, పేదల సమస్యల మీద పోరాడుతాం.